అండి, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు ఆగస్టు 9వ తేదీ చాలా గొప్ప రోజట. కాబట్టి నాగదోషాలు ఉన్నాయంటే చాలా సమస్యలతో నలిగిపోతూ ఉంటాం కదా. కాబట్టి ఆ రోజు శివాలయానికి వెళ్ళి నాగపడగలు తీసుకెళ్ళి తల చుట్టూ 3 సార్లు తిప్పి హుండీలో పెట్టేసి వస్తే చాలా మంచిదట. ఇండియాలో అయితే కాళహస్తికి లేదా మొగిలికి వెళ్ళి చేసుకోవచ్చు. ఇక్కడ కెనడాలో ఉండేవాళ్ళు మనం గుడికి వెళ్ళి కూడా ఆ విధంగా చేసుకోవచ్చు. లేదంటే 12 నామాలను ఇంట్లోనే 21 సార్లు చెప్పుకున్నామంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. అవి ఏవి అంటే అనంత, వాసుకి, శేష, కమలం, కంబల, కర్కోటక, అశ్వత్థార, ధృతరాష్ట్ర, శంఖపాల్, కాళియా, తక్షక, పింగళ అనే ఈ 12 నామాలను 21 సార్లు చెప్పుకున్నామంటే చాలా మంచిదట. కాబట్టి చెప్పుకొని చూడండి. ఈ విధంగా పూజ చేసుకొని దండం పెట్టుకొని ఈ విధంగా చెప్పుకోండి. ఎలా ఉంది అని ఫలితము మాకు కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసాక లైక్ చేశారంటే మాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. ఎలా ఉంది మా ఛానల్ తప్పకుండా కామెంట్లో పెట్టండి. Thank you for watching. ధన్యవాదాలండి. అందరికీ నమస్కారములు. ఉంటామండి. బాయ్.